అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నాను మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక పుణ్యక్షేత్రంతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ప్రపంచంలోనే అతిపెద్ద విష్ణు దేవాలయం. ఈ మాట చెప్పగానే అందరికీ తట్టే ఉంటుంది కదా, srirangam అండి. srirangam ప్రపంచంలోనే అతిపెద్ద విష్ణు దేవాలయము. అన్ని చోట్ల చూసుకుంటే ఊర్లో దేవాలయం ఉంటుంది, కానీ మన srirangam వచ్చి చూసుకుంటే ఆలయంలోనే ఊరుంటుందన్నమాట. అంత పెద్ద దేవాలయం. ఈ దేవాలయం విశిష్టత ఏంటి, స్థల పురాణం ఏంటి, శ్రీ రంగనాథుడు ఇక్కడికి వచ్చి వెళ్ళడానికి కారణం ఏంటి అనేది ప్రతి ఒక్కటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి. అలాగే మీకు ఆ క్షేత్రం కూడా చూపిస్తున్నాను కదా. srirangam వెళ్ళని వాళ్ళు ఎంతోమంది ఉంటారో ఈ వీడియో ద్వారా మీరు చూస్తారు అనే ఉద్దేశంతో ఈ వీడియో తీశాను. వీడియో అయితే పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్. srirangam శ్రీ మహావిష్ణు దివ్యక్షేత్రాలలో మొదటిది మరియు ముఖ్యమైనది కూడా. విష్ణు పాలసముద్రం నుండి ఇక్కడే ఉద్భవించింది. ప్రపంచంలో అతిపెద్ద విష్ణు దేవాలయం కూడా ఇదే. భూలోక వైకుంఠం, ఆలయాల ద్వీపం srirangam క్షేత్రానికి గల ఇతర పేర్లు. srirangam ఆలయాన్ని ఇండియాస్ వాటికస్గా కూడా పిలుస్తారు. రావణుడు తమ్ముడు విభీషణుడు అన్న చేసే దురాగతాలు చూడలేక హితబోధనలు చేస్తాడు. నీవు చెప్తే నేను వినాలా అన్నట్లు రావణుడు ఆ మాటను పెడచెవిన పెడితే విభీషణుడు రాముని వద్దకు వెళ్తాడు. రావణుడు చనిపోయిన తర్వాత విభీషణుడు భక్తికి మెచ్చిన రాముడు అతనికి రంగనాథుని విగ్రహం కానుకగా ఇచ్చి దానిని కింద పెట్టకూడదని ఉపదేశిస్తాడు. లంకకు వెళ్తున్న తరుణంలో విభీషణుడు ఆ విగ్రహాన్ని కింద పెట్టి విశ్రాంతి తీసుకుంటాడు. కాసేపైనాక తిరిగి లేచి ఆ విగ్రహాన్ని పైకెత్తుతాడు. కానీ ఆ విగ్రహం లేవదు. అప్పుడు ఆ ప్రాంతాన్ని పాలించే రాజు ధర్మచోరుడు అతన్ని ఓదారుస్తాడు. అతని అనుమతితో ఆ విగ్రహం ఉన్న చోటే ఆలయాన్ని నిర్మిస్తాడు విభీషణుడు. విభీషణుడు కోరిక మేరకు స్వామివారు దక్షిణ దిక్కున తిరుగుతాడు. లంక ఉన్నది దక్షిణ దిక్కున కాబట్టి. srirangam దేవాలయం ప్రపంచంలోనే అతిపెద్దది. అందరూ కాంబోడియాలో అంకర్వాట్ దేవాలయాన్ని అతిపెద్దది అనుకుంటారు, కానీ నిత్యం పూజలు జరగడం అతిపెద్ద హిందూ దేవాలయం ఇదే అని srirangam అధికారిక వెబ్సైట్లో పేర్కొనడం జరిగింది. సుమారు 157 ఎకరాలలో విస్తరించిన ఈ దేవాలయంలో ప్రపంచంలోనే అతిపెద్ద శ్రీరంగమూర్తి విగ్రహం కలదు. దేవాలయం 4 కిలోమీటర్ల చుట్టూ కొలత కలిగి ఉంటుంది. గుడి ప్రాంగణంలో 50కి పైగా దేవతామూర్తులు, ఆలయాల విశ్రాంతి గదులు, వాణిజ్య సముదాయాలు ఉన్నాయి. బహుశా మరే విష్ణుమూర్తి దేవాలయాల్లో ఇవన్నీ సదుపాయాలు ఉండవేమో. srirangam 7 ప్రాకారాలతో 21 గోపురాలతో విరాజిల్లుతుంది. భక్తులు వీటి గుండా లోనికి నడుచుకుంటూ వెళ్తారు. ఇందులో అతిపెద్ద గోపురాన్ని రాజగోపురం అని అంటారు.
దీని ఎత్తు 236 అడుగులు లేదా 72 మీటర్లు. ఆసియా ఖండంలోని అతిపెద్ద గోపురం ఇది. srirangam ఆలయంలో గరుడాల్వర్ విగ్రహం 25 అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. ఈ విగ్రహానికి వస్త్రాలంకరణ 30 మీటర్ల పొడవున్న వస్త్రం అవసరమవుతుంది. srirangam ఆలయంలో మాత్రమే సాగర మథనం నుండి ఉద్భవించిన దేవతా వైద్యుడు ఆరోగ్యకారుడైన ధన్వంతరికి దేవాలయం కలదు. ఆలయంలోనే స్వామి రామానుజాచార్యుని పార్థివ దేహాన్ని క్రీస్తు శకం 8వ శతాబ్దంలో భద్రపరిచారు. హిందూ దేవాలయాల్లో గుడి రెండవ ప్రాకారం వరకు మాత్రమే అనుమతిస్తారు. రంగనాథ స్వామి కొలువై ఉన్న గర్భగుడి పైకప్పు విమాన ఆకృతిలో ఉంటుంది. పైకప్పుకు బంగారు తాపడం చేశారు. గర్భగుడిలో ఆదిశేషునిపై శయనించి ఉన్న స్వామిని చూడడానికి రెండు కళ్ళు కూడా చాలవు. ఆలయాన్ని దర్శించే భక్తులు భారతీయ సంస్కృతి ఉట్టిపడే దుస్తులే ధరించి లోపలికి వెళ్తారు. పంచే, కుర్తా ధరించి లోనికి వెళ్ళడం ఉత్తమం. సాధారణ భక్తులకు ప్రధాన విగ్రహాన్ని ముట్టుకోరాదు. శ్రీ రంగనాథ స్వామికి ఏటా 3 బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలను తిలకించడానికి దేశంలోని విష్ణు భక్తులు srirangam తరలి వస్తూ ఉంటారు. వైకుంఠ ఏకాదశి నాడు srirangam దేవాలయాన్ని 10 లక్షల మంది దర్శించుకుంటారు. చూసారు కదండి srirangam దేవాలయం యొక్క విశిష్టత. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.